ఫ్రెండ్స్, జగన్ ఇంటిపై దాడి చేసిన వారైతే దొరికారు. అసలు ఇంటిపై ఏం విసిరారు, ఏంటి, ఏం జరిగింది వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నివాసంపై దాడి చేసిన వారిని అయితే కనుక గుర్తించారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసంపై తరచూ దుండగులు దాడులకు పాల్పడుతున్నారు. శనివారం కూడా గుర్తు తెలియని వ్యక్తులు కారులో వచ్చి వైఎస్ జగన్ ఇంటి ప్రధాన ద్వారం వద్ద తాటికాయలు విసిరి పారిపోయారు. ఈ ఘటనపై ఆదివారం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడు నారాయణమూర్తి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఉన్నతాధికారుల నుంచి పోలీసులకు ఒత్తిడి రావడంతో అప్పటికప్పుడు కారును గుర్తించి తెనాలికి చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని సోమవారం వారి వీడియో తీసి మీడియాకు విడుదల చేశారు. తెనాలికి చెందిన కుమార్ వంశీ అలాగే ధరణ్ సాయి ఇద్దరు స్నేహితులు. కుమార్ వంశీ చెన్నైలో, ధరణ్ సాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి నెల ఒక వీకెండ్లో తెనాలి వచ్చి ధరణ్ సాయికి చెందిన AP 39 BQ 1496 number గల కారులో తిరుగుతూ ఉంటారు. శనివారం కారుకి ఇంజిన్ ఆయిల్ మార్పించుకుని ఉండవల్లి సెంటర్ మీదుగా స్క్రూ బ్రిడ్జి దాటి సీతానగరం మీదుగా మంగళగిరిలోని మిత్రా దాబాకు వెళ్లారు. మార్గం మధ్యలో కారు దిగి మూత్రం పోసుకుని అక్కడున్న తాటికాయలు తీసుకుని కారులో పెట్టుకుని మాట్లాడుకుంటూ వెళ్లారు. మాజీ ముఖ్యమంత్రి నివాసం వద్దకు వెళ్లిన తర్వాత ఆ తాటికాయలను విసిరేశారు. అది పొరపాటుగా జరిగింది, ఉద్దేశపూర్వకంగా చేయలేదు అని వీడియోలో పేర్కొన్నారు. అయితే వారు మూత్రం పోసిన ప్రదేశంలోని తాటికాయలు తీసుకుని కారులో పెట్టుకుని ఆడుకుంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారు చెప్పిన ప్రకారం డంపింగ్ యార్డ్ వద్ద మలమూత్రాలను విసర్జిస్తారు. అలాంటి ప్రాంతంలో పడి ఉన్న తాటికాయలను తీసుకుని కారులో పెట్టుకుని పొరపాటున విసిరినట్లు పోలీసులు వారికి చక్కగా ట్రైనింగ్ ఇచ్చి కట్టుకథని చెప్పించారని ఆరోపణలు వినిపిస్తున్నాయంటున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మీడియాకు వివరాలు వెల్లడించకుండా వారిద్దరూ పొరపాటు అయిందని చెప్పిన వీడియోను పోలీసులు విడుదల చేయడం గమనార్హం అంటున్నారు. వైఎస్ జగన్ నివాసం వద్ద ఎప్పుడూ సందర్శకులు ఉంటారు. అయినా అక్కడే కారు అద్దం దించి తాటికాయలు ఎలా లోపలికి విసిరనే విషయాలను పోలీసులు ప్రశ్నించకుండానే వారు చేసింది పొరపాటు అని పోలీసు డైరీలో నమోదు చేసి పొరపాటుగా నిర్ధారించి వదిలివేశామని చెప్పడం విశేషమంటూ సాక్షులు అయితే రాయడం జరిగింది.